ఆదివాసులు నిరాశ నిస్పృహలతో ఉంటే ఆదివాసీ దినోత్సవాలు ఎలా నిర్వహించుకుంటామని ఆదివాసీ నిరుద్యోగ యువకులు ప్రశ్నించారు. ఆదివాసీ స్పెషల్ డిఎస్సీ సాధన కమిటీ ఆధ్వర్యంలో భారీ వర్షంలో కూడా లెక్క చేయకుండా ఆదివాసులకు వంద శాతం ఉద్యోగాలు ఇవ్వాలంటూ మహాధర్నా కార్యక్రమం నిర్వహించారు. అలానే ఆదివాసీ ఉద్యోగులు, వివిధ సంఘ నాయకులు గోచీల ప్రదర్శన చేయడం జరిగింది. ఆదివాసుల స్థితిగతులు ఇలా ఉంటుందని, ఆదివాసుల అభివృద్ధికి నోచుకుని పరిస్థితి ఉందని, ఆదివాసులకు వంద శాతం ఉద్యోగ చట్టం అమలు చేయకపోతే ఆదివాసుల పరిస్థితి ఇలాగే ఉంటుందని గోచీల ప్రదర్శన ద్వారా తెలియజేశారు. ఈ సందర్భంలో ఆదివాసీ దినోత్సవాలు కానీ సంబరాలు కానీ చేసుకోలేనటువంటి పరిస్థితి అని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివాసులంతా భవిష్యత్తులో ఆదివాసుల పరిస్థితి ఇలాగే ఉంటుందని గోచీల ప్రదర్శనతో ప్రభుత్వానికి నిరసన తెలియజేయడం జరిగింది. రేపు జరిగే అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవంలో ఏపీ సీఎం చంద్రబాబు ఆదివాసులకు వంద శాతం ఉద్యోగాలు ఇవ్వడానికి ఒక చట్ట రూపంలో దాల్చి దాని ఉత్తర్వులు జారీ చేయాల్సిందిగా ప్రభుత్వానికి నిరసన ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘ నాయకులు, ఆదివాసీ నిరుద్యోగ యువత పాల్గొన్నారు.
చేయాలి. ఈ మెగా డిఎస్సిలో ఆదివాసులకు ప్రత్యేక.